సో గాయస్, చిన్నప్పటి నుంచి రాఘవేంద్ర స్వామి వాళ్ళ టెంపుల్ గురించి వినడమే కానీ చూడడం ఎప్పుడు జరగలేదు. సో ఈరోజు ఆ కల నెరవేరింది. సో ఇప్పుడు మనం mantralayamలోని రాఘవేంద్ర స్వామి టెంపుల్ దగ్గర ఉన్నాము. సో లోపలికి వెళ్తున్నాము. లోపల టెంపుల్ గురించి మీకు క్లియర్ కట్గా ఈ వీడియోలో చూపిస్తాను. సో గాయస్, ఈరోజు గురువారం కాబట్టి సో క్రౌడ్ చాలా ఎక్కువగా ఉంది. సో గురువారం గురువారం చాలా చాలామంది భక్తులు ఇక్కడికి వస్తుంటారు. సో mantralayam స్పెషల్ ఏంటి అంటే, ఈ రాఘవేంద్ర స్వామి స్పెషల్ ఏంటి అంటే, ఇక్కడికి వస్తే మనిషిలో ఉండే నెగిటివ్ ఫీలింగ్స్ అన్నీ లేదా కోపం, చాలా అగ్రెసివ్గా ఉన్న వాళ్ళంతా చేంజ్ అయ్యి చాలా కూల్గా కామ్గా అవుతారంట, చాలామంది చెప్తుంటారు. సో రాఘవేంద్ర స్వామి చాలా పవర్ఫుల్ అని కూడా విన్నాను నేను. చాలా క్రౌడ్ ఎక్కువగా ఉంది. ఇక్కడ షాప్స్ అండి, షాపింగ్ మాల్స్ ఇవన్నీ. సో చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి. ఇది ఎంట్రన్స్, టెంపుల్కి ఎంట్రన్స్ ఇది. ఇక్కడ చూసుకోవచ్చు. సో ఇవన్నీ షాపింగ్స్ అండి. దేవుడికి సంబంధించిన సామాగ్రి, పూజకు కావాల్సిన సామాగ్రి అంతా ఇక్కడ దొరుకుతుంది. చిన్నపిల్లల ఆట వస్తువులు కానీ. సో అక్కడ కనిపిస్తుంది టెంపుల్ అండి. సో ఇప్పుడు వెళ్తున్నాం మనం అక్కడికి. సో చాలా కలర్ఫుల్గా ఉందండి ఈరోజు. సో ఎవ్రీ థర్స్డే ఇలానే ఉంటుందంట. సో ఇక్కడ మొత్తం రాఘవేంద్ర స్వామి చరిత్ర మొత్తం ఈ గోడల మీదనే ఉంటుంది.
చాలా బ్యూటిఫుల్ ప్లేస్ అండి. సో ప్రతి ఒక్కరూ చూడాల్సిన ప్లేస్, రావాల్సిన ప్లేస్ Mantralayam Raghavendra Swamy temple. చాలా క్లియర్ కట్గా ఉందండి మొత్తం రాఘవేంద్ర స్వామి చరిత్ర మొత్తము ఈ ఆలయం గోడలపైనే చిత్రీకరించారు. డిస్ప్లేలో కనిపించేది మనకి లోపల ఉన్న స్వామివారి విగ్రహం అండి. సో క్లియర్ కట్గా కనిపిస్తుంది మనకి ఇక్కడ నుంచి కూడా. సో మీకు ఫోన్లో సరిగా కనిపించట్లేదేమో, ఇప్పుడు క్లియర్ కట్గా కనిపిస్తుంది. సో ఫోన్ లోపలికి అలౌ చేస్తారో లేదో తెలియదు కానీ, సో అందుకే ఇక్కడ నుంచే క్లియర్గా చూపిస్తున్నా మీకు. లోపలికి వెళ్తున్నాను. సో ఫోన్ అలౌ చేస్తే మీకు లోపల టెంపుల్ గురించి చూపిస్తాను, అలౌ చేయకపోతే మాత్రం సో ఇంకా ఏం చేయలేనండి. గాయస్ లోపలికి అలౌ చేస్తున్నారు ఫోన్. సో లోపల వ్యూ అండి. యాక్చువల్లీ ఫోన్ అలౌ చేయట్లేదు, సో నేనే ఇంకా ధైర్యం చేసి తీస్తున్నాను. యాక్చువల్లీ ఫోన్ అలో ఉంది, కాకపోతే ఫోటోగ్రఫీ ప్రొహిబిటెడ్ అంట. సో దర్శనం అయిపోయిందండి, ఇప్పుడే బయటికి వచ్చేసాము. లోపల ఫోటోగ్రఫీ not allowed అంట. సో ట్రై చేశాను, బట్ వాళ్ళు చేయనిట్లేదు. సో ఇది బయట ప్లేస్.
సో ఇక్కడ మ్యూజియం కూడా ఉందండి. రాఘవేంద్ర స్వామి గురించి చరిత్ర మొత్తం ఇక్కడ మ్యూజియం రూపంలో ఉంచారంట. So guys, perfect devotional place అండి ఇది. రాఘవేంద్ర స్వామి టెంపుల్ mantralayamకి వచ్చాం మనం ఇప్పుడు. సో ఎప్పటి నుంచో అనుకుంటున్నానండి వెళ్ళాలి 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 అని చెప్పేసి. సో అనుకోకుండా వచ్చేసాను నేను. సో ప్లానింగ్స్ మ్యాప్స్ ఏముండవు, ఏదైనా అనుకున్నా ఆన్ the spot ఏదైనా అనిపించింది అనుకోండి, బ్యాగ్ తీసుకోవడం వచ్చేయడం అంతే. అసలు నేను ఇవాళ వస్తానని అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు, వెళ్తానని కూడా అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. సో అనుకోకుండా అలా వచ్చేసింది. ఆ దేవుడే ఇక్కడికి రప్పించుకున్నాడు అనుకుంటా. దర్శనం అయిపోయిందండి. సో ఎర్లీ మార్నింగ్ 6కి ఓపెన్ చేస్తారంట, మరి నైట్ 9 o'clock closing అంట. సో ఆ తర్వాత దర్శనం అయితే ఉండదు. సో వచ్చేవాళ్ళు ఈ టైమింగ్స్ లోపలే ప్లాన్ చేసుకొని రండి, మంచిగా దర్శనం చేసుకోండి. చుట్టుపక్కల చూపిద్దామంటే అంత చీకటి ఉందండి. అక్కడ యాక్చువల్లీ బ్యాక్ సైడ్ ఒకటి నది ఉంది, తుంగభద్ర నది. సో అందరు అక్కడ స్నానాలు చేస్తుంటారు. సో అది చూపించాలి అనుకున్నాను, కాకపోతే నైట్ అవ్వడం వల్ల లేట్ అయిపోయిందండి. సో మొత్తం అంతా చీకటి ఉంది, ఏం కనిపించట్లేదు. సో అందుకే మీకు చూపించలేదు. బ్యూటిఫుల్ అండి శ్రీరాముడు, కింద రాఘవేంద్ర స్వామి. సో ఇదండి మన రాఘవేంద్ర స్వామి టెంపుల్ mantralayam.